I've said it before and I'll say it again. This young man who did this act almost two weeks ago, I say to you, my dear, you are my son, and you will always be my son. I will always pray for you. I'll always wish you nothing but the best. I pray that my Lord and Savior, Jesus Christ of Nazareth, to enlighten your heart, enlighten your soul, your entire being, to realize, my dear, there is only one God who art in heaven, the creator of all mankind and everything else that is visible and invisible. And I say with absolute love, confidence, and humility that God is Jesus Christ of Nazareth. But you are my son, my dear, and the Lord knows it is coming from the bottom of my heart. I'll always pray for you and for whoever was behind this act. In the name of my Jesus, I forgive you, I love you, and I will always pray for you. For me, it's a, a priceless gift that I am not worthy of. I pray the Lord accepts it.
దేవుని యొక్క మహా ఉన్నతమైన కృపలో వర్ధిల్లుతున్న మీ అందరికీ కూడా ప్రభు అయిన యేసుక్రీస్తు వారి యొక్క ఉన్నతమైన ప్రశస్తమైన శుభనామంలో వందనస్తున్నై ఉన్నానండి. చాలా సంతోషం. అయితే మనందరం కూడా ప్రార్థించాం ఒక సేవకుడు సేవకుడి కొరకు. మీ అందరికీ తెలిసిందే, సిడ్నీలో చర్చిలో వాక్యాన్ని ప్రకటిస్తూ ఉండగా Mari mari emmanuel ఒక దైవజనుడిని ఒక ఇస్లాంకి సంబంధించినటువంటి ఒక యవన కుమారుడు వచ్చి విచక్షణారహితంగా కత్తిపెట్టి పొడి చేయడానికి ప్రయత్నించాడు. పొడి చేశాడు కూడా. చాలా పైశాచికమైనటువంటి ఆనందాన్ని ఆ కుమారుడు పొందుకున్నాడు. ఆ తర్వాత అక్కడ ఉన్నటువంటి సిబ్బందికి ఆ కుమారుడు దొరక దొరికేయడం కూడా జరిగింది. దొరికేసిన తర్వాత అయినా సరే ఆ కుర్రోళ్ళు ఏమన్నా పశ్చాత్తాపం ఏమన్నా కనబడుతుందా, నేను చేసింది తప్పు అనేటువంటి ఆలోచనలో ఏమన్నా ఈ కుర్రోడు ఉంటాడంటే అసలు లేడండి. ఆ సిబ్బందికి ఆ కుర్రోడు దొరికేసిన తర్వాత కూడా చాలా పైశాచికమైనటువంటి ఆనందాన్ని కలిగి ఉన్నాడండి. చాలా నవ్వుతా మొత్తానికి నేను అనుకున్నది సాధించాను అన్నట్టుగానే ఆ వ్యక్తి యొక్క వైఖరి అంతా కూడా కనబడతా ఉందండి. అయితే మొత్తానికి దేవుని యొక్క మహా ఉన్నతమైన కృపను బట్టి సురక్షితంగా దైవజనులు రక్షించబడ్డారు. సురక్షితమైన రీతిలో అయ్యగా దైవజనులు స్వస్థత కూడా పొందుకున్నారు. ఆయన కొరకు మనం అందరం కూడా ప్రార్థించాం. మరి ప్రాముఖ్యంగా ప్రపంచ దేశాల్లో అనేక మంది ఆయన యొక్క ఆరోగ్య స్థితి మెరుగుపరచబడాలని చెప్పి మనందరం కూడా ప్రార్థించడానికి దేవుడు అనుమతిని అందించాడు. ప్రార్థించాం. అలాగే ఆయన చికిత్స పొందుకుంటున్నటువంటి క్రమంలో ప్రపంచం అంతటికీ కూడా ఒక అద్భుతమైన వార్తను తెలియపరిచారు. హాస్పిటల్లో ఉండగానే నేను బాగానే ఉన్నాను, నా కొరకు ప్రార్థించిన మీరు అందరి కొరకు కూడా నేను దేవుని స్తుతి తెలి చెల్లిస్తున్నానని చెప్పి ఆయన చెప్పడం జరిగింది. అయితే ఇప్పుడు ఆ దైవజనులు చర్చికి కూడా వచ్చేసారండి. ఇంచుమించుగా రెండు వారాలు అయింది. రెండు వారాల తర్వాత చర్చికి వచ్చేసిన తర్వాత చర్చికి వచ్చినటువంటి ఆ వెంటనే ఆయన ప్రసంగానికి ముందే ఆయన అన్న మరో మాట ఏంటో తెలుసా? ఇప్పుడు ఎవరైతే ఆ దైవజనులు పొడి చేశారో అదే దైవజనులు మళ్ళీ ఆ వ్యక్తిని ఉద్దేశించి, నా కుమారుడా, నేను క్రీస్తు ప్రేమను బట్టి క్షమించాను, నువ్వు బాగుండాలి, నువ్వు దేవుని కృపలో వర్ధిల్లాలి అని చెప్తూ నిన్ను పంపించిన వ్యక్తులను కూడా దేవుడు వాడుకోవాలని ఆశపడుతున్నానని చెప్పి అన్న మాటలన్నీ కూడా మీకు వినిపించడం జరిగింది. నిజంగా ఒక మాట అడుగుతా ఉన్నానండి, నేను ఏ మతాన్ని కూడా కించపరచాలన్న ఉద్దేశం నాకు లేదు, లేకపోతే ఎవరిని కూడా తప్పు పట్టాలనే ఆలోచన ఎంత మాత్రమో కూడా లేదు. కానీ ప్రపంచంలో కొన్ని వేల మతాలు కనబడతా ఉన్నాయి, కొన్ని వేల దేవుళ్ళు దేవతలు అనేటువంటి వారు దైవాలుగా కొలవబడతా ఉన్నారు. నేను కాదు అని అనట్లేదు, కానీ ఏ ఈ ప్రపంచంలో ఏ దమ్మున్న వ్యక్తి అయినా నాకు ప్రశ్నకి సమాధానం చెప్పచ్చు. ఒకవేళ ఈయన ఉన్నటువంటి స్థానంలో, ఈయన ఉన్నటువంటి పరిస్థితుల్లో క్రైస్తవ సంబంధమైనటువంటి వారు కాకుండా మరి ఏ ఇతర మతానికి సంబంధించిన వ్యక్తులైనా సరే ఉంటే ఆయన అన్న మాట ఎవరైనా అనగలరండి? లేదు అంటే ఇప్పుడు ఎవరైతే ఆ క్రైస్తవ సంబంధమైన సేవకుడిని పొడి చేశారో ఆ ఇస్లాం సహోదరుల్ని అడుగుతున్నాను, ఒకవేళ మీకే ఇది కానీ ఇదే పరిస్థితి కానీ వస్తాయి, లేకపోతే మీకే ఎలాంటి పరిస్థితి ఏ క్రైస్తవుడో ఒక లేకపోతే ఏ హైందుడో లేకపోతే మే మరి ఏ ఇతర వ్యక్తో కానీ జరిగించినట్టయితే మీరు ఈ మాట మాట్లాడగలరా? క్షమించేను యేసు నామను బట్టి నా కుమారుడిగా నువ్వు బాగుండాలి, నీ జీవితం బాగుండాలని చెప్పి ఏ సేవకుడైనా సరే అనగలరా? అనలేరు కదండి. కేవలం క్రీస్తులో మాత్రమే క్షమాపణ ఉందండి. కేవలం క్రీస్తులో మాత్రమే క్షమించగలిగే అంత ప్రేమ, మనం పాపులుగా ఉండగానే మన కొరకు రక్తాన్ని చిందించగలిగే అంత ప్రేమ క్రీస్తు ప్రేమలో మాత్రమే ఉంది. అందుకే ఆయనకి అవధులు లేని ప్రేమ, అగప్పే ప్రేమ కలిగి ఉన్న దేవుడు ఆయన. కానీ ఇంత ప్రేమ కలిగి ఉన్నటువంటి దేవుడు, దేవుని సేవకుల మీద కూడా ఇంకా ఏదో రకమైన దుష్ప్రచారం, ఇంకా ఏదో రకమైనటువంటి విషాన్ని జిమ్మేటువంటి ప్రయత్నాలు చేసేవాళ్ళే తప్ప వాస్తవానికి మీరు గొర్రెలు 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 అంటుంటుంటే వాస్తవానికి మేము గొర్రెలువేనండి. ఇదే దాడికని ఏ ముస్లిం మతానికి సంబంధించిన వారి మీదో ఏ హైందవ మతానికి సంబంధించిన వారి మీదో చేస్తే ఈ పాటికి ఎలా ఉందినండి?
ఎలా ఉందనండి? ఏ క్రైస్తవ సంస్థ అన్నా, ఏ క్రైస్తవ బృందం అయినా సరే ప్రపంచంలో ర్యాలీలు చేసి ఆ చ ఆడ ఇలా దాడి చేసిన వాడిని చంపేయాలి, ఉరికంబం ఎక్కిచ్చేయాలి, లేకపోతే అందరి ముందు కాల్చేయాలి అని చెప్పి ఎక్కడన్నా ర్యాలీలు ఇలాంటివి ఏమన్నా జరిగినాయా? ప్రతి ఒక్కరూ కూడా క్రీస్తు ప్రేమ కలిగినటువంటి వారే తన కనబడుతున్నారు తప్ప ఎక్కడో కూడా మాకు ఏదో అన్యాయం జరిగిందని, మాకేదో ఇబ్బంది కలిగించారని, మమ్మల్ని ఏదో తొక్కేయాలన్నటువంటి ఆలోచనలో లోకం ఉన్నప్పటికీ కూడా మీరందరూ కూడా బాగుండాలని చెప్పి ప్రేమించి ప్రార్థించే జనాంగం ఏదన్నా ప్రపంచంలో ఉందంటే అది క్రైస్తవ జనాంగం మాత్రమే. ఈ రోజున మే మేమందరం కూడా గొర్రెలుగా కనబడవచ్చు. ఈరోజు మీరు ఎన్న ఎన్నన్నా సరే మాకేమీ పట్టనట్టుగా మేము ఉండొచ్చు, చేతకానాల్లోని చెప్పి మమ్మల్ని మీరు అనుకోవచ్చు. కానీ ఒక రోజు మాత్రం వస్తూ ఉందండి, మహాభయంకరమైనటువంటి శ్రమలో వచ్చేటువంటి దినాల్లో ఆసనమైన ఆ ఏడు సంవత్సరాల కాల శ్రమల కాలంలో చాలామంది చాలామందిని చంపుతారు, చాలామంది దాడులు చేస్తారు, చాలామంది భయంకరమైనటువంటి శ్రమలు తెచ్చిపెడతారు. ఆ సమయంలో విడవబడినటువంటి వారు అందరికీ కూడా, మరి ప్రాముఖ్యంగా బాధను అనుభవిస్తున్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా గుర్తొచ్చేటువంటి వాళ్ళు ఎవరో తెలుసా? క్రైస్తవులు మాత్రమే. గుర్తుపెట్టుకోండి, క్రైస్తవులు వీళ్ళతో పోల్చుకుంటే చాలా మంచోళ్ళు. మనం ఎన్నన్నా ఏమీ అనలేదు, మనం ఏం చేసినా ఏమనలేదు, అర్ధాంతరంగా చంపేసినా సరే నోరు ఎత్తనటువంటి వ్యక్తులు క్రైస్తవులే అని చెప్పి అప్పటికే క్రైస్తవ జనాంగం అంతా కూడా సంఘంలో ఎత్తబడుతుంది. కానీ అందరూ ఏడుస్తారు, అందరూ బాధపడతారు. కానీ ఈ రోజున ఎన్ని దాడులు జరుగుతున్నాయండి. Manipur లో జరిగిన దాడులు ఏండి, ఇంత స్వేచ్ఛ ఇచ్చింది రాజ్యాంగం, మన దేశం అద్భుతమైన స్వేచ్ఛ ఇచ్చింది. రాజ్యాంగం ఇచ్చిన స్వేచ్ఛను సైతం కాదని చెప్పి ఆ కుదరదని చెప్పి ప్రసంగాలను ఆపించేసే వాళ్ళు, సువార్తల్ని అడ్డుపరిచేటువంటి వ్యక్తులు. ఏమండి, ఫ్లకార్డులు పట్టుకుని యేసు మాత్రమే దేవుడని చెప్పి ఒక అట్ట మీద రాసుకుని రోడ్డు మీద నిలబడడం కూడా తప్పేనండి ఈ రోజుల్లో. రోడ్డు మీద నిలబడడం కూడా తప్పేనా? మత స్వాతంత్రత ఇవ్వలేదా మన రాజ్యాంగం? నాకు తెలియగడుగుతాను. రోడ్డు మీద యేసు దేవుడు, యేసు పాపాల నిమిత్తం రక్తం కార్చిన దేవుడు, యేసే జీవము, ఏసే మార్గము, ఏసే సత్యము అన్న ఒక్క అట్ట మీద పేరు రాసుకుని రోడ్డు మీద వెళ్తుంటే తట్టుకోలేకపోతున్నారేటండి? మేమన్నా మీ ఇంట్లోకి వచ్చేమన్నా గోల పెడుతున్నామా? మిమ్మల్ని ఏమన్నా బలవంతంగా లాగేసుకోవాలన్న ప్రయత్నాలు ఏమైనా చేస్తున్నామా? లేకపోతే మీ మతాలని మీ దేవుళ్ళని ఏదన్నా సరే కించపరుస్తూ ఏదైనా మాట్లాడటం ఏమైనా జరిగిందా? మా పని ఏదో మేము జరిగించుకుంటూ వెళ్ళిపోతూ ఉంటే, మా దేవుడు మాకు ఇచ్చిన బాధ్యతను ఏదో నిర్వర్తిస్తూ ముందుకు వెళ్ళాలన్న ఆలోచన మేము కలిగి ఉంటే కనీసం ఆ స్వేచ్ఛ కూడా మాకు భారతదేశంలో లేదండి. పైగా వీళ్ళు ఏమంటున్నారు తెలుసా? అంతగా మీకు పరాయి దేశానికి సంబంధించిన దేవుడు కావాల్సి వస్తే ఈ దేశాన్ని వదిలిపోమంటున్నారండి. ఏమండి, ఈ దేశం ఏమన్నా మీ నాన్నగారు, మీ అమ్మగారు, మీ తాతలు ఏమైనా సంపాదించిందా?
నేను అడుగుతున్నాను, అందరూ ఇలా లేరులే, కొంతమంది హైందవ సహోదరులు మరీ దారుణంగా మాట్లాడుతున్నారు. ఏదో వీళ్ళు ఏదో దేశాన్ని వీళ్ళు డబ్బులు ఇచ్చి కొనేసినట్టుగా, లేకపోతే రక్తం చిందించి దేశాన్ని ఏదో స్వాతంత్రం చేసుకున్నట్టుగా క్రైస్తవ కుక్కలు ఎవరున్నా సరే మీరు ఈ దేశాన్ని వదిలి వెళ్ళిపోండి, మీ క్రైస్తవ దేశాలకు వెళ్ళిపోండి, ఇది మా దేశం మా దేశం అంటున్నారు. నేను అడుగుతున్నానయ్యా, మీ దేశమే. ఎంత పెట్టుకునేశారు మీరు? ఎన్ని డాలర్లు పెట్టుకునేశారు? ఎంత రక్తాన్ని చిందించుకునేశారు? ఏం ప్రయాసపడుకునేశారండి మీరు చెప్తే మేము వెళ్ళిపోవడానికి? నాకు తెలియక అడుగుతా ఉన్నాను. మా దేశం ఇది, మా దేశం నుంచి మీరు వెళ్ళిపోవాలి. పరాదేశం నుంచి వచ్చిన కుక్కలు మీరు, ఎడార మతానికి సంబంధించిన మతస్థులు మీరు, సవాళ్ళను కొలిచేటువంటి దేవుళ్ళు మీరు. ఏమండి ఇన్ని మాటలు అంటున్నాయి, ఎక్కడున్నాయి? ఏదన్నా తిరగబడిన జనాంగం కనబడిందండి? ఇంకెప్పుడు అర్థం చేసుకుంటారండి? ఇంకెప్పుడు క్రీస్తు ప్రేమను, ఇంకెప్పుడు క్రైస్తవ ప్రేమను అర్థం చేసుకుంటారండి? ఒక హైందవులారా, ఓ ముస్లిం మతస్థులారా, మరి ఏ మతానికి సంబంధించిన వ్యక్తులైనా సరే నా మాటలు విన్నట్టయితే మీరు మా కోసం ప్రార్థిస్తారో లేదో నాకు తెలియదు, కానీ ప్రపంచ దేశాల్లో ఉన్న ప్రతి ఒక్కరు క్షేమం కొరకు ప్రార్థించే ఏకైక జనాంగం ఏదన్నా భూప్రపంచంలో మిగిలిందంటే అది క్రైస్తవ జనాంగం మాత్రమే. గుర్తుపెట్టుకోండి. ఏ గ్రంథాల్లో చెప్పలేదు నీ అధికారుల కొరకు, నాయకుల కొరకు, ప్రభుత్వాల కొరకు ప్రార్థించండి అని చెప్పి నొక్కి ఒక్క నుంచి చెప్పినటువంటి ఏకైక గ్రంథ గ్రంథం నా పరిశుద్ధమైన క్రీస్తు గ్రంథం. అందరి కొరకు, మమ్మల్ని తిట్టిన వాళ్ళ కొరకు, మమ్మల్ని బాధ పెట్టే వాళ్ళ కొరకు, మమ్మల్ని ఇబ్బంది పెట్టేటువంటి వాళ్ళ కొరకు కూడా ప్రార్థించేటువంటి జనాంగం అండి. ఇన్ని అంటున్నా సరే మేము ఏం అనలేకపోతున్నామంటే దేవుని ప్రేమ అడ్డొస్తూ ఉందండి. ప్రేమ మాత్రమే. ఆ ప్రేమ మీరు ఎప్పటికైనా సరే అర్థం చేసుకోవాలని ఇన్ని ఇబ్బందులు జరిగిన, ఇన్ని శ్రమలు ఎదురైనా సరే మేము అలా మారతారో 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 అని ఎదురు చూస్తూ ఉంటే మారకపోగా అసలు భారతదేశం సెక్యులర్ దేశమే కాదని చెప్తున్నారు కొంతమంది. కొంతమంది సెక్యులర్ దేశం కాదా, అన్ని మతాలు కూడా సమకూడి బ్రతికేటువంటి దేశం కాదా, అసలు Secularism ఏ ఉండకూడదు అంటున్నాడు ఒక ఆయన, Radhamanohardas అనే ఆయన. సెక్యులర్ దేశం కాదంట, ముస్లిం ముస్లిం దేశాలకు వెళ్ళిపోవాలి, క్రైస్తవులు క్రైస్తవ దేశాలకు వెళ్ళిపోవాలంట, హిందువులు మాత్రమే ఈ దేశానికి సంబంధించిన వాళ్ళంటే ఇక్కడే ఇల్లే ఉండాలంట. మేము ఇక్కడ పుట్టిన వాళ్ళం అండి, మా పూర్వీకులు కూడా ఒకనొక సమయంలో హైందువులేనండి. మేమేమి ఎక్కడో పుట్టిన వాళ్ళు ఇక్కడ రాలేదు, వలస వచ్చిన వాళ్ళం కాదు. మా పూర్వీకులందరూ కూడా ఇదే గడ్డ మీద పెరిగిన వాళ్ళు, ఇదే గడ్డ మీద పుట్టిన వాళ్ళు, ఈ గడ్డ కొరకు ప్రయాసపడిన వాళ్ళు. ఆ స్వాతంత్ర యోధుల్లో మా పూర్వీకులు కూడా ఉన్నారు, మీరు ఒక్కలే కాదు. ఆ స్వాతంత్ర యోధుల్లో మా పూర్వీకులు కూడా ఉన్నారు, మా రక్తం ప్రవహిస్తున్నటువంటి కారణమైన పూర్వీకులు కూడా ఉన్నారు. అంతేగాని దేశం మీది మాత్రమే అన్నట్టు మాట్లాడతారేటండి? ఎందుకు రావాల్సి వచ్చిందండి హైందవ్యాన్ని విడిచిపెట్టి, ఇతర మతాలను విడిచిపెట్టి క్రైస్తవ్యంలోకి ఎందుకు రావాల్సి వచ్చింది? క్రైస్తవ్యం మాకు స్వాతంత్రత ఇచ్చింది.
ఏ దళితులని, నీచపు వర్గాలని, తక్కువ కులమని, పెద్ద కులమని ఏమీ లేదు. అప్పుడైతే అందరూ దేవాలయాలకు రావడానికి వీల్లేదు, గుడులకు వెళ్ళడానికి వీల్లేదు. తక్కువ కులాలందరూ కూడా అసలు చెప్పులు మెడలో వేసుకుని వెళ్ళాలి. దేవుణ్ణి దర్శించుకుందామన్నా సరే దర్శించడానికి వీలు లేదని చెప్పి పెట్టిన పద్ధతులన్నీ కూడా ఈ హైందవ మతానికి సంబంధించినవి కదండి. చాలామంది హైందువులే క్రైస్తవుల్లోకి ఎందుకు వచ్చారంటే మీరు వాళ్ళకి అవకాశం ఇవ్వలేదు, మీ దేవాలయాలు కూడా రానివ్వలేదు ఒక రోజున మీరు. క్రీస్తు మాత్రమే ఆ ద్వారాలు తెరిచించాడు, క్రీస్తు మాత్రమే ఆ ప్రేమను చూపించి నా దగ్గరికి మీరు అందరూ రావచ్చు. అందరూ రావడానికి నేను ఎప్పుడు కూడా మార్గాలు సరళ పరుస్తా పరిచానంటే అవన్నీ తట్టుకోలేక మాకు ఒక దేవుడు ఉండాలి కదా అని చెప్పి మీరు గెంటేస్తే, కొట్టేస్తే, కాదంటే మీరు ఇప్పుడు పిలుస్తున్న నీచ ఆ చిన్న చిన్న కులాల సంబంధించిన వాళ్ళు అందరూ కూడా క్రైస్తవుల్ని క్రీస్తుని అంగీకరించి రావడానికి ఇష్టపడ్డారండి. మీరు గెంటేస్తే వచ్చారు. ఇప్పుడు మీరేమంటున్నారు? ఆ అందరూ హైందువులు కాదా, మీ పూర్వీకులు హైందువులు కదా, మరి అలాంటప్పుడు మరి ఆ పరాయి దేశానికి సంబంధించిన మత దేవుణ్ణి ఎందుకు కొలుస్తున్నారు? మీరు గెంటేశారు కాబట్టి ఈ దేవుడు మాకు దిక్కేయాడు. మళ్ళీ ఇప్పుడు ఈ ఈ దేవుణ్ణి అంగీకరించిన తర్వాత వచ్చేయండి మా హైందవ్యానికి, వచ్చేయండి మా హైందవ్యానికి అంటే ఎవరు వస్తారండి? ఈ దేవుళ్ళో ప్రేమను రుచి చూసాం మేము. నన్ను రుచి చూచి తెలుసుకోండి అన్న ఏకైక దేవుడు మా దేవుడు. రుచి చూసాం, ఆయన వదులుకోలేం, ప్రాణమైన ఆయన కొరకు వదిలేస్తాం తప్ప ఆ పట్టుకున్న స్వీకరించిన దేవుని మాత్రం ఎప్పటికీ ఏది కూడా మమ్మల్ని వేరుపరచలేదు. కేవలం మరణం మాత్రమే మా క్రీస్తుని మమ్మల్ని వేరుపరిచేది, భూలోక సంబంధమైన విషయం. కానీ ఆ మరణం కూడా మమ్మల్ని శాశ్వతంగా వేరుపరచలేదు. చివరికి మమ్మల్ని ఆ మరణమే చివరి చేసి మాకు మమ్మల్ని నిత్య నిత్య జీవానికి నడిపించేది. ఈ ప్రేమ ఎక్కడుంది చెప్పండి? ఆ ముసలోడా, అరవై సంవత్సరాల ముసలోడా, దైవ సేవకుడు పాపం కన్ను మీద ఏమో గాయం తగిలేసిందా, ఆ కొనుగుడ్డు పోతునంటండి, అదంతా బయట ఐలిడ్ కింద పక్కన అంతా కూడా దెబ్బ తగిలేసింది దానికి. ఏ ఒక రెండు వారాల్లో రెస్ట్ తీసుకోవచ్చు కదా, రెండు వారాలు రెస్ట్ తీసుకుని బయట రావచ్చు కదా, ఎందుకు వచ్చేసాడు ఆయన అర్జెంటుగా? ఆత్మలు ఎదురు చూస్తున్నాయి, నా వాక్యం కొరకు ఎదురు చూసే సంఘం ఉంది. ఆత్మలు బలపరచవలసిన, ఆత్మలు లెక్క చెప్పవలసిన అవసరం ఉంది నాకు, నాకు దేవుడు ఆ బాధ్యతనిచ్చాడని చెప్పి రెస్ట్ తీసుకోవలసిన వయసులో కూడా సువార్త ప్రకటిస్తున్నాడంటే ఆయనకి ఏం కావాలంటే భయపడ్డాడు ఏమన్నా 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 అయ్యో మళ్ళీ నేను సేవ మొదలెడతాను చంపేస్తారేమో, కొట్టేస్తారేమో, ఇంకోటి ఏమైనా భయపడలేదని. చచ్చినా బతికినా దేవుడి కొరకే. బ్రతుకుట క్రీస్తే చావైతే మేలు అన్న ఏకైక గ్రంథం అండి, ఏకైక సహవాసం సమాజం క్రైస్తవ సమాజం. మా ప్రేమని, మా దేవుని ప్రేమని, మా దేవుని మా దేవుడు లోకం పట్ల కలిగి ఉన్న క్షమాపణ హృదయాన్ని మీరు ఎప్పుడు తెలుసుకుంటారని చెప్పి ఎదురు చూడడమే తప్ప మీ పతనము మీ నాశనం కోరేటువంటి వాళ్ళం ఎప్పటికీ కూడా మేము కాదండి. క్రైస్తవులు అసలు కూడా కాదు. మీరు బాగుండాలి, బాగుండాలి, తెలుసుకోవాలి, తెలుసుకోవాలి, తెలుసుకోవాలని చెప్పి కోరుకుంటున్నటువంటి ఏకైక బృందం క్రైస్తవ బృందం మాత్రమే.
కాబట్టి దైవజనుల యొక్క ఆరోగ్య పరిస్థితి ఇంకా కూడా మెరుగుపరచబడాలి. అలాంటి రోషం కలిగిన సేవకులు అనేక మంది ప్రపంచవ్యాప్తంగా లేవాలి. ఉజ్జీవంతో కూడిన సంఘాలను కట్టాలి. చచ్చుబడిపోయినటువంటి బలహీనులైనటువంటి ఆత్మలను బలపరిచేటువంటి సేవలు, పరిచర్లు, సేవకులు ముందు ముందు రోజుల్లో ఇంకా ఇంకా రావాలి, ఇంకా ఇంకా రావాలని చెప్పి మనం ఎంతైనా సరే ప్రార్థించవలసిన అవసరం ఉంది. చూసి మీ అందరూ కూడా ప్రభు అయిన యేసుక్రీస్తు వారి యొక్క ఉన్నతమైన నామంలో శుభాలు. God bless you. అనేక మందికి షేర్ చేసి దైవికమైన దీవెనలు పొందుకోవాలని కోరుకుంటున్నాను. ఆమేన్, ఆమేన్, ఆమేన్.